Hi friends, welcome to my channel. Shruti నల్లపూసల ఫంక్షన్కి వచ్చిన మటన్ మస్తాన్ రాకతో రోహిణి కోటేశ్వరరావు కాదని నిజం బయటపడడంతో ఉగ్రరూపం దాల్చిన ప్రభావతి. షాక్లో మీనా, బాలు, మనోజ్, సత్యం, రవి, సురేంద్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు శృతి నల్లపూసల ఫంక్షన్కి మటన్ మస్తాన్ రావడం ఏంటి? మరి మటన్ మస్తాన్ రావడంతో రోహిణి కోటేశ్వరరావు కాదని విషయం బయటపడిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూస్తున్నట్లయితే ఇంకా శృతి వాళ్ళ అమ్మ వచ్చి ఇంకా నల్లపూసలు కుచ్చేసే కార్యక్రమం జరిపించలేదు, మేమే అంగరంగ వైభవంగా మొత్తం ఊరంతా పిలిచి హడావిడిగా చేయాలనుకున్నాం, కానీ ఇలా చెప్పేసరికి అలా చెయ్యొచ్చు కదా వదిన గారు, కానీ ఇంటి పెద్ద కోడలికి చేయకుండా చిన్న కోడలికి చేయడం మంచిది కాదు కదా అని చెప్పి అనేసరికి అది మీరు చెప్పింది నిజమే అమ్మ రోహిణి, వెంటనే మీ నాన్నని మలేషియా నుంచి రమ్మని చెప్పు అనగానే ఇప్పటికిప్పుడు అంటే నాన్న రావడం కష్టం కదా అని చెప్పి అనేసరికి ఏంటమ్మా ఏ కూతురి నల్లపూసల ఫంక్షన్కి కూడా ఒక తండ్రి రాలేని పరిస్థితిలో ఉన్నాడా ఏంటి, అంత బిజీగా ఉన్నాడా ఏంటి, ఏం చేస్తామో తెలియదు, నువ్వు మీ నాన్న నల్లపూసల ఫంక్షన్కి వచ్చి తీరాలి అని చెప్పి ప్రభావతి చెప్తుంది. సరే రెండూ కలిసి అప్పుడే చూసేద్దాం అని చెప్పి ఇంకా శోభ కాస్త వెళ్ళిపోతుంది. ఇంకా శృతికైతే గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది ప్రభావతి, మీ నాన్న ఖచ్చితంగా వచ్చి తీరాలి, నల్లపూసలకి గుచ్చే బంగారపు పుస్తెలతాడు తీసుకురావాల్సిందే అని చెప్పి అక్కడి నుంచి కాస్త ప్రభావతి వెళ్ళిపోయేసరికి తన బాధనంతా విద్యకు చెప్పుకుంటుంది. రోహిణి అయితే మటన్ మస్తాన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అతనితో ఎలాగైనా సరే అతన్ని తీసుకొచ్చి చికెన్ కొట్టు మస్తాన్ని తీసుకొచ్చినట్టు చికెన్ కొట్టు చిన్నాని ఉన్నాడు, అతన్ని కూడా తీసుకురానా మీ నాన్న కింద అనగానే అమ్మ తల్లి నమస్కారం వద్దమ్మా, వాళ్ళని తీసుకొస్తే నాకు మరింత టెన్షన్ వచ్చేస్తుంది, ఇప్పటికే నా గుండె 150 కొట్టుకుంటుంది, ఇప్పుడు ఇంకెంత కొట్టుకుంటుందో అని చెప్పి అనేసరికి నీ ప్రాబ్లంని నువ్వే సాల్వ్ చేసుకో అనగానే అలా అంటావంటే నాకున్న ఒక్కగానొక్క ఫ్రెండ్వి నువ్వే పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు అని చెప్పి అనగానే సర్లే ఫంక్షన్కి అయితే వెళ్దాం, ఏదో ఒకటి చేద్దాంలే, మరి పుస్తలతాడు అనగానే ఉన్నాడుగా గుణ, ఇంకొకరు లక్షలో 1,50,000 అప్పు చేసి పుస్తలతాడు తీసుకో, మీ నాన్న మలేషియా నుంచి పంపించాడని చెప్పి ఆలస్యం అవుతుంది నేను రావడానికి, నేను వచ్చేలోపు కార్యక్రమం పూర్తయిపోతుందని ముందుగానే పంపించానని చెప్పు, అంతే, నీకు ఉన్న ఆప్షన్ అదే కదా అని చెప్పి అనేసరికి సరేనని గుణ దగ్గరికి వెళ్ళి మరొక 2 లక్షలు అప్పు తీసుకుని పుస్తలు తాడుకొని అది తీసుకొచ్చి ప్రభావతికి చూపిస్తుంది. నిజంగా మీ నాన్నే పంపించాడా అనగానే మా నాన్నే పంపించారు అత్తయ్య, వస్తాను అన్నారు, కానీ ముహూర్తం సమయానికి వస్తానో రానో అందుకే ముందుగా పంపించేస్తున్నాను, అక్కడ ముహూర్తం దాటిపోకూడదు కదా అని ముందుగా పంపించేశారు అని చెప్పి అనేసరికి పోనీలే అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అనుకుంటుంది. ఫంక్షన్ రోజు రానే వస్తుంది. ఫంక్షన్కి అందరూ బయలుదేరి వెళ్తారు. అక్కడ మాత్రం విచిత్రం ఏంటంటే సురేంద్ర శోభ ఊరంతా పిలిచి భోజనాలు పెట్టి ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేయాలి అని ప్లాన్ చేసుకున్నారు కదా. సో ఫంక్షన్ అంటే చికెన్ మటన్ కుక్ కాక ముక్క లేకుండా జరగదు కదా. అందుకని ఆ ఊర్లో ఉన్న ఒక అతనికి చెప్పేసరికి రాజమండ్రిలో ఉన్న అతనికి చెప్పారు. అంత పెద్ద ఆర్డర్ అంటే నేను ఒక్కడిని చేయలేకపోవచ్చు, నాకు తెలిసిన వాళ్ళని తీసుకొస్తాను అని చెప్పి ఎంతమందిని తీసుకువచ్చినా పర్వాలేదు, ఎక్కడ ఏ లోటు రాకూడదు, డబ్బు ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఈ సురేంద్రకు మాత్రం మాట రాకూడదు అనేసరికి సరేనని ఇంకా ఆ మాట మటన్ కోసం అంటే వీళ్ళంతా కూడా రిలేటివ్స్ ఉంటారు కదా, సో మస్తానికి ఫోన్ చేస్తాడు, మటన్ కొట్టు మాణిక్యానికి ఫోన్ చేస్తాడు. సరే వస్తాను అని చెప్తాడు. ఫంక్షన్కి అయితే అక్కడ రోజు అక్కడికి రానే వస్తాడు. అలా రావడంతో మాణిక్యం లోపలికి వెళ్ళి లోపల అంతా సిద్ధం చేసి వంటలు చేసుకుంటూ ఉంటాడు. వంటలు చేసుకుంటూ ఉండేసరికి ఇంకా మటన్ అంతా అక్కడికి వచ్చి కొట్టాలి కదా, అక్కడే కొడుతూ ఉంటారు. ఇక ఈ లోపల శృతిని రెడీ చేస్తారు. శృతిని రెడీ చేసి శృతిని తీసుకొచ్చి ముందు శృతియే కదా రోహిణిని చేసినా కానీ వాళ్ళ అమ్మాయికి కాదని తనకైతే చెయ్యరు కదా, సో ముందు శృతిని తీసుకొచ్చి శృతికి నల్లపూసలు కుచ్చి కార్యక్రమం పూర్తి చేస్తారు. ఆ తర్వాత రోహిణిని ఆల్రెడీ బంగారపు గొలుసు తీసుకొచ్చింది కదా, అది కూడా చేసి కార్యక్రమం పూర్తి చేస్తారు. ఇద్దరిని పక్క పక్కన కూర్చోబెట్టి వాళ్ళ భర్తల పక్కన కూర్చోబెట్టి మొత్తానికైతే అందరూ కలిసి హారతిచ్చి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఏదో వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నట్టుగానే ఇద్దరికి కూడా పక్క పక్కనే కూర్చోబెట్టి హారతిచ్చి అందరూ అక్షింతలు వేస్తూ ఆశీర్వదిస్తారు. అందరూ భోజనాలు చేసి వెళ్తారు. అలా వెళ్ళగానే సరేనని అందరూ భోజనాల దగ్గరికి వెళ్ళి భోజనాలు చేయిస్తూ ఉంటారు. మటన్ కొట్టే వాళ్ళు వెంటనే వెళ్ళిపోవాలి కదా, ఫంక్షన్ పూర్తయ్యే వరకు వంట చేసే వాళ్ళైనా వీళ్ళైనా వాళ్ళైనా ఉంటారు కదా, సో లాస్ట్ వరకు ఉండిపోతారు. ప్రభావతి వాళ్ళ కుటుంబం, వీళ్ళ కుటుంబం, వీళ్ళకి వచ్చిన దగ్గర రిలేటివ్స్ వీళ్ళంతా భోజనానికి వచ్చి ఎదురు చూస్తూ ఉంటారు.
అలా భోజనానికి వచ్చేసరికి అందరూ భోజనం చేస్తారు. మటన్ చాలా బాగుంది అత్తయ్య అని చెప్పి మనోజ్కి తిండి పిచ్చి కదా మనోజ్ అనేస్తాడు. అవునా, ప్రత్యేకించి తెప్పించాము అది ఇది అని మాట్లాడుతుంది శోభ. అలా మాట్లాడేసరికి అవునా అని చెప్పి అంతా మాట్లాడుకుంటారు. ఇంకా చేతులు కడుక్కునే దగ్గర సురేంద్ర వీళ్ళిద్దరిని డబ్బులు ఇస్తూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి వాళ్ళు కూడా బయలుదేరే సమయానికి బయటకు వచ్చేసరికి మటన్ కొట్టు మాణిక్యాన్ని చూస్తారు. ఏంటి రోహిణి, మీ మామయ్య వచ్చాడా? మీ నాన్న కదా వస్తాడు అని చెప్పి, మీ మామయ్య రావడం ఏంటి? పోనీలే మీ మామయ్య అయినా వచ్చాడు, పిల్ల మేనమామ కదా అని. అదేంటి మీ మామయ్య ఎక్కడున్నాడు శృతి? వాళ్ళ నాన్నగారితో మీ మామయ్య ఏం మాట్లాడుతున్నారు అనుకుంటూ ఉండేసరికి, రారా మాణిక్యం, మనం రావాల్సిన డబ్బులు మనకి వచ్చేసాయి, పదండి వెళ్దామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోబోతుండగా బాలు కాస్త చూసి మాణిక్యాన్ని ఆపుతాడు. బాలుని చూడ్డంతోటే మాణిక్యం ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంట్లో వాళ్ళంతా కూడా అదేంటి శృతి, రోహిణి వాళ్ళ మామయ్య వచ్చి అలా చెప్పి పెట్టకుండానే వెళ్ళిపోతున్నాడేంటి అనుకుంటూ ఉంటారు. ఈ లోపు తీసుకొచ్చేసరికి బాలు అయితే ఏంటండి మలేషియా నుంచి ఎప్పుడు వచ్చారు అని చెప్పగానే, ఏంట్రా నువ్వు మలేషియా నుండి వచ్చావా, ఎప్పుడు వెళ్ళావు అని చెప్పి పక్కనున్న అతను కాస్త అంటే ఎవరైతే పిలిపించారో అతను కాస్త అంటారు. అలా అనేసరికి నేనెక్కడ మలేషియా వెళ్ళాను, నేను మొన్న ఒక ఆడిషన్కి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ నాకు మలేషియా మామయ్య క్యారెక్టర్ ఇచ్చారు అని చెప్పి అనేసరికి, ఓహో మలేషియా మామయ్య క్యారెక్టర్, ఏం మాట్లాడుతున్నాడు ఈయన, మీ మామయ్య మలేషియా నుంచి వచ్చారా, అవునా అని చెప్పి మాణిక్యమే కదా అని చెప్పి ఇంకా శృతి మాట్లాడేసరికి ఇతను మలేషియా నుంచి రావడం ఏంటి, తనది మండపేట, మండపేటలో మటన్ కొట్టు నడుపుతుంటాడు, వీడికి కొంచెం సినిమాల పిచ్చి ఉంది లేండి అని చెప్పి ఆ సినిమా పిచ్చితో ఎవరైనా సినిమాలో ఛాన్స్ ఇస్తానంటే కొట్టు కుర్రోడి మీద వదిలేసి వీడు ఊరి మీద బయలుదేరుతాడు. అలా తిరుగుతూ ఉంటాడు. వీడిని ఎవడు సినిమాల్లో పెట్టుకుంటాడు, వీడి ఫేస్కి సినిమాలు సెట్ అవుతాయా అని వీడికి ఎన్నిసార్లు చెప్పినా వీడికి అర్థం కాదు అని చెప్పగానే, అంటే నువ్వు రోహిణి వాళ్ళ మేనమామవు కాదా అని చెప్పగానే, నేను రోహిణి వాళ్ళ మేనమామను, అలా ఎలా కుదురుతుంది, నేనేమి రోహిణి వాళ్ళ మేనమామని కాదే, అప్పుడేదో ఆడిషన్ ఉంటే ఆడిషన్కి వచ్చాము, అయినా మీరంతా కూడా ఆ రోజు ఆడిషన్కి వచ్చిన వాళ్ళే కదా, మరి మీరు ఇంకేంటి క్యారెక్టర్లో నుంచి బయటికి రాలేదు అని చెప్పగానే, అప్పుడు చెప్తాడు మాట, రోహిణి వాళ్ళ మేనమామగా మీరు వచ్చినట్టు మేమంతా క్యారెక్టర్లోకి రాలేదండి, మేము అసలు క్యారెక్టర్లమే, మీరే మా దగ్గరికి సినిమా అంటూ వచ్చారు అని చెప్పి రవి చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. నాకేమీ అవన్నీ తెలీదు బాబు, నన్ను రమ్మని చెప్పారు, ఆడిషన్కి సెలెక్ట్ అయ్యాను అని చెప్పగానే అందుకే సడన్గా అక్కడి నుంచి పంపించేశారు అంతే అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా ప్రభావతి రోహిణి వంక చాలా కోపంగా చూస్తుంది. అలా చూసేసరికి ప్రభ ఇక్కడ కాదు పరువు పోతుంది, ఇంటికి వెళ్ళాక ఇంటి దగ్గర మాట్లాడుకుందాం, ఇక్కడ ఏదైనా గొడవ చేశామంటే మన ఇంటి పరువే పోతుందని చెప్పి అనేసరికి ఏం మాట్లాడదు. ఇంకా అందరూ అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేస్తారు. అలా ఇంటికి రావడంతో ప్రభావతి చాలా విసురుగా కార్లో నుంచి దిగి కోపంగా లోపలికి వెళ్ళి తలుపులు తీసి హాల్లో కూర్చొని ఉంటుంది. హాల్లో కూర్చొని ఉండేసరికి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వచ్చి నిలబడతారు. ఇంకా రోహిణి వచ్చి నిలబడేసరికి రోహిణి మీద విజృంభిస్తుంది ప్రభావతి, చిట్ట కొట్టుడు కొడుతుంది. అలా కొట్టేసరికి అమ్మ వదిలే, అమ్మ వదిలే, అమ్మ అని చెప్పగానే నోర్ముయిరా అంటూ మనోజ్ మీద కేక వేసేసరికి ఇంకా చాలా కోపంగా విరుచుకు పడిపోతుంది రోహిణి మీద. అలా చెప్పేసరికి ఎన్ని అబద్ధాలు చెప్తావు, ఎన్ని మోసాలు చేస్తావు అంటే మీ నాన్న మలేషియాలో ఉన్నాడని చెప్పింది కూడా అబద్ధమేనా? మీ మామయ్య మలేషియానికి చెప్పింది అబద్ధం అయితే మీ నాన్న ఉన్నాడని కూడా చెప్పింది అబద్ధమే కదా? కాదు నిజమంటావా? ఇప్పటికిప్పుడే మీ నాన్నకు ఫోన్ చేయి, ఫోన్ చెయ్యవే, మీ నాన్నకు ఫోన్ చేయి, ఫోన్ మీద ఫోన్ చేసి మీ నాన్నతో మాట్లాడిస్తేనే మలేషియాలో మీ నాన్న ఉన్నాడని నమ్ముతాను, లేదా పద నువ్వు మనోజ్ నేను ముగ్గురం మలేషియా బయలుదేరి వెళ్దాం, అప్పుడే నమ్ముతాను అని చెప్పి అనేసరికి అది అత్తయ్య అని చెప్పగానే చెప్పు అని చెప్పి అనేసరికి నాకు నాన్న లేడు అత్తయ్య, మా నాన్న చిన్నప్పుడే చనిపోయాడు, మీకు డబ్బు అంటే ఇష్టమని మా నాన్న మలేషియాలో ఉన్నాడని అబద్ధం చెప్పాను, నిజానికి నాకు తండ్రి లేడు, మామయ్య కూడా ఏదో నాటకాల పిచ్చి ఉంది కదా, సినిమా ఆర్టిస్ట్ని కాదు జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి అప్పుడు అలా తంతు నడిపిద్దాం అనుకున్నాను అంతే తప్ప మిమ్మల్ని మోసం చేయాలని కాదు అత్తయ్య అని చెప్పగానే మరి ఇప్పుడు చేసిన దాన్ని ఏమంటారే అంటూ లాగిపెట్టి కొట్టేసరికి వెళ్ళి నేలను అంటుకుంటుంది. ఇంకా రోహిణి అయితే అత్తయ్య వదిలేసేయండి అత్తయ్య అని చెప్పగానే మోసపోయింది నేనే, దీని మాయ మాటలు నమ్మి మోసపోయింది నేను, దీన్ని ఇది కోటేశ్వరరాలు కాదని దీని నెత్తి మీద పెట్టుకున్నాను, ఇది నా పేరే పార్లర్ని తీయించేస్తే ఏంటో అనుకున్నాను, ఇది మామూలుది కాదు, అని ఎంత జగత్కిలాడియో ఇప్పుడు అర్థమవుతుంది. దీన్ని ఇన్ని రోజులు నమ్మి నెత్తి మీద పెట్టుకున్నట్టు ఇంత మోసం చేస్తుందని కలలో కూడా అనుకోలేదు. ఎంత మోసం, ఎంత దగ, ఎన్ని నాటకాలాడింది, ఎంత మోసం చేసింది అంటూ ప్రభావతి కాస్త తెగ కొడుతుంది. రోహిణి అయితే అది నీ తప్పు ప్రభ, నువ్వు తప్పు చేసి రోహిణిని కొడితే ఏంటి, రోహిణి మోసం చేసింది, నువ్వు మోసపోయావు. ఏ అమ్మాయి మలేషియా అని చెప్పగానే కోట్ల ఆస్తి వచ్చేస్తుందని సంబరపడిపోయి నీ కొడుక్కి అమ్మాయికి పెళ్లి చేసేసావు. అదే మలేషియా అన్నప్పుడు ఆలోచిస్తే అప్పుడే వాళ్ళ నాన్నతో మాట్లాడి మలేషియా గురించి తెలుసుకున్నావా? వాళ్ళ నాన్నని రమ్మని వస్తేనే పెళ్లి జరుగుతుందని అప్పుడెందుకు చేయలేకపోయావు? అప్పుడు డబ్బు మీద మోజుపడి కదా, డబ్బు మీద మోజుతో నీ కళ్ళు మూతలు పడిపోయాయి, నువ్వు మోసపోయావు అని తను మోసం చేసింది తప్ప నీది కానీ తనది కాదు ఎందుకు అవుతుంది? తను పెళ్లి చేసుకోవడానికి అబద్ధాలాడింది, నువ్వు అబద్ధాల్లో చిక్కుకున్నావు. అదేదో అప్పుడే తేల్చుకుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అంటూ సత్యం మాట్లాడేసరికి ఇంకా ప్రభావతి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతుంది. మరి ఇప్పుడు రోహిణి పరిస్థితి ఏంటి? రోహిణిని ఇంట్లో వండనిస్తుందా లేక ఇంట్లో నుంచి నిర్దాక్షిణంగా బయటికి గెంటేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you friends, thank you for watching.